ఓకేనా?
మాట్లాడండి.
ఈరోజు బహుజన్ యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో కొన్ని స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్, కార్పొరేట్ స్కూల్స్ని తనిఖీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా తనిఖీ చేయడం ఎందుకంటే, చాలా స్కూల్స్, కార్పొరేట్ స్కూల్స్ మరియు ప్రైవేట్ స్కూల్స్ ఏం చేస్తున్నారంటే, ప్రభుత్వం ఇచ్చిన జీవో ప్రకారం కానీ, ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల ప్రకారం కానీ, ఈ నెల 9వ తేదీ నుండి 18వ తేదీ వరకు సంక్రాంతి సెలవులు ప్రకటించడం జరిగింది. కానీ సెలవులు ప్రకటించినా, ప్రభుత్వం సెలవులు ప్రకటించినా కానీ ఏమాత్రం కొన్ని కార్పొరేట్ స్కూళ్ళు, కొన్ని ప్రైవేట్ స్కూళ్ళు ఏమాత్రం వాళ్ళు ప్రకటించిన సెలవుల్ని బేఖాతరు చేస్తూ వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా, వాళ్ళకు నచ్చిన విధంగా స్కూల్స్ రన్ చేస్తున్నారు. ఆ విషయమయ్యే ఇక్కడ సొసైటీ కాలనీలో ఉన్న నవచైతన్య భారతి స్కూల్ దగ్గర విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేస్తే మాకు విద్యా ఉన్నతాధికారి అయిన రామకృష్ణారెడ్డి గారే మమ్మల్ని స్కూల్ రన్ చేయమని చెప్పినారు, పెట్టుకోమని చెప్పినారు అని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా రామకృష్ణారెడ్డి గారికి కూడా తెలియజేయడం ఏమంటే, మీరు ప్రభుత్వ ఆదేశాలను కూడా లెక్క చేయకుండా మీ ఇష్టానుసారం కొన్ని స్కూల్స్కి పర్మిషన్ ఇవ్వడంలో మీ ఉద్దేశం ఏమిటో మాకు అర్థం కావడం లేదు. అలాగే పిల్లలకు మానసిక ఉల్లాసం కోసం, మానసికంగా వాళ్ళు దృఢంగా ఉండడం కోసం, కొద్దిగా వాళ్ళకు గ్యాప్ ఇవ్వడం కోసం వాళ్ళకి సెలవులు అనేది ప్రకటిస్తారు. కానీ వాళ్ళ మానసికంగా వాళ్ళని ఇబ్బంది పెట్టేదానికి, వాళ్ళని గురి చేయడానికి, విద్యార్థులను మరియు ఉపాధ్యాయులను గురి చేయడానికి ఈరోజు సెలవులు ఇవ్వకపోవడం చాలా దురదృష్టకరమని తెలియజేయడం జరిగింది. అలాగే ఈ సందర్భంగా ఉన్నతాధికారులు అయిన విద్యా ఉన్నతాధికారులకు తెలియజేయడం ఏమంటే, ఇలాగా ప్రభుత్వ ఆదేశాలను లెక్క చేయకుండా వాళ్ళ ప్రభుత్వ ఆదేశాలకు విరుద్ధంగా స్కూల్స్ నడుపుతున్న యాజమాన్యాలకు మీరు స్ట్రిక్ట్గా వార్నింగ్ చేసి వాళ్ళు స్కూల్స్ సెలవులు ప్రకటించేలాగా చేసి, మీ వార్నింగ్ కూడా వాళ్ళు పట్టించుకోకుండా వాళ్ళు యథావిధిగా వాళ్ళు స్కూల్ రన్ చేసేలాగైతే వాళ్ళ స్కూల్ వాళ్ళ రికగ్నైజేషన్ క్యాన్సిల్ చేస్తూ వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కోరడం జరుగుతుంది. జై భీమ్, జై భారత్.